విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి 1 జూన్ నుంచి 15th June వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు తెలుసుకునే కన్నా ముందు ఒక విషయం మీరు తెలుసుకోండి. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉందో చూసుకోండి. దాని అనుసారంగా రాశి ఫలాలు మారుతుంటాయి. సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. గోచరంలో గ్రహస్థితి మీకోసం అంత అనుకూలంగా లేదని అనుకోండి. మీ జాతకంలో గ్రహస్థితి దశ, అంతర్దశ చాలా బాగుంది, అంత భయపడే అవసరం అయితే లేదు. జాతకంలో గ్రహస్థితి సరిగ్గా లేదు, గోచరంలో కూడా సరిగ్గా లేదు, కాస్త బాధపడాల్సిన పరిస్థితి అయితే మీకోసం ఉండబోతుంది. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకం లోపల గ్రహస్థితి, దశ, అంతర్దశ ఎలా ఉంది దాని అనుసారంగానే గోచరంలో చెప్పబోయే మాటల్లో కూడా పరివర్తన అవుతూ ఉంటది. నేను చెప్పిన విషయం ప్రతి ఒక్కరికి కట్ టు కట్ ఇలాగే జరగాలని అసలు ఉండదు. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం గోచరంలో గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. వృషభ రాశి వారికి ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే మీ రాశి లోపల 4 గ్రహాలు ఉండబోతున్నాయి. రాశి లోపల 4 గ్రహాలు అంటే మామూలు విషయం కాదు. అది అంటే ఆ భావబలం పెరుగుద్ది, వ్యక్తిత్వం లోపల అన్ని గ్రహాల ఎలిమెంట్స్ జాయిన్ అవుతుంటాయి, ఆటోమేటిక్గా అవుతాయి. దేవగురు బృహస్పతి ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు, బుధుడు ఉండబోతున్నాడు. 14th June రోజున బుధుడు అలాగే రవి రాశి పరివర్తన చేసుకొని మిథున్ రాశి లోపల ప్రవేశించబోతున్నారు. ఇక శుక్రుడు కనుక చూసుకున్నైతే మీ రాశి అధిపతి రాశి నుంచి అంటే 12th June రోజున రాశి పరివర్తన చేసుకొని మిథున్ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. రాశి నుంచి పంచమ స్థానంలో కేతు ఉండబోతున్నాడు. రాశి నుంచి దశమ స్థానం లోపల శనిదేవుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి ఏకాదశ స్థానంలో రాహు ఉండబోతున్నాడు. రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల స్వరాశి లోపల కుజుడు అయితే ఉండబోతున్నాడు. ఈ గ్రహస్థితి ఆధారంగా మీకోసం రాశి ఫలం నిర్మితం చేయడం జరిగింది. ఫస్ట్ మనం బిజినెస్ వాళ్ళకి ఎలా ఉంది చూసుకుందాం. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, వ్యాపారస్తులు వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రెజెంట్ ఈ టైం కనుక మీరు చూసుకున్నట్లయితే చాలా బాగుండబోతుంది.
చాలా బాగుండబోతుంది. కాస్త వ్యాపారం లోపల కొన్ని పరివర్తన తప్పకుండా జరగబోతున్నాయి. మీరు అనుకున్నా అనుకోకపోయినా ఆ పరివర్తన ఆటోమేటిక్గా జరుగుతూనే ఉంటుంటాయి. ఇప్పుడు సపోజ్ మీకు అది ఇష్టం లేకపోయినా మార్పు చేసుకోవడం అది మీరు చేయాల్సిందే, అది అవుతుంది కూడా, అది అవుతుంది కూడా పరివర్తన. కాబట్టి ఫస్ట్ పాయింట్ చెప్పాల్సింది వ్యాపారస్తులకి ఏంటంటే వ్యాపారం లోపల పరివర్తన అవుతుంది, ఇప్పుడున్నట్టు ముందు అయితే ఉండదు. ఆ విధంగా మీ వ్యక్తిత్వం లోపల మార్పులతో పాటు వ్యాపారంలో కూడా పరివర్తన 100% మీరు చేసి తీరుతారు. కానీ వ్యాపారం లోపల పరిస్థితి అనుకూలంగా ఉండబోతుంది. అనుకూలంతో పాటు మార్పు జరగబోతుంది, ప్రతికూలంతో మార్పు కాదు, అనుకూలంతో మార్పు చేయడం వల్ల వ్యాపారస్తుల వారికి బాగానే ఉండబోతుంది. కాస్త క్లైమేట్ సరిగ్గా లేకపోవడం వల్ల 15th June తర్వాత అప్పుడు కాస్త ఒక ప్రాబ్లం వేరే ఉండబోతుంది, అప్పుడు వేరే తెలుసుకుందాం. విద్యార్థులకు కనుక చూసుకుంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వారు, వాళ్ళకి కాస్త రాశి నుంచి పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. ఈ కేతు పంచమాధిపతి బుధదేవుడు కనుక చూసుకుంటే మీ రాశిలోనే ఉండబోతున్నాడు. కాబట్టి ఇది కూడా మీకోసం ప్లస్ పాయింట్ ఉండబోతుంది. అంటే ధనాధిపతి పంచమాధిపతి రాశిలో ఉండడం ప్రత్యేకంగా కెరియర్ గురించి ఎవరైతే చాలా ఇబ్బందుల్లో ఉన్నారో, కెరియర్ గురించి ఏదైతే చాలా బాధపడుతున్నారో, సపోజ్ ఒక వ్యక్తికి ఏంటంటే నా కాలేజ్లో సీట్ కావాలి ఎవరైతే కోరుకుంటున్నారో, ఎవరైతే చాలా దిగులు పడుతున్నారో వాళ్ళకి అలాంటి విద్యార్థులకి అనుకూలమైన పరిస్థితి ఉంది, అనుకూలమైన పరిస్థితి కనబడుతుంది. కాస్త ఏంటంటే మీకు ఫస్ట్ అటెంప్ట్ లోపల రాకపోవచ్చు, ఫస్ట్ అటెంప్ట్ లోపల రాకపోవచ్చు, కానీ సెకండ్ అటెంప్ట్ లోపల తప్పకుండా వచ్చి తీరాలి. మీరు ఏదైనా కోరుకోండి విద్యార్థులు, ఫస్ట్ అటెంప్ట్ లోపల రాదు, సెకండ్ అటెంప్ట్ లోపల తప్పకుండా వచ్చి తీరుద్ది. ఎందుకంటే మీ ఇచ్ఛాశక్తి మీ చతుర్థాధిపతి రాశిలో ఉండడం వల్ల ఇచ్ఛాబలం చాలా బలంగా ఉంటుంది. ఇచ్ఛాబలం ఏంటంటే నాకు ఇప్పుడు ఇది కావాలంటే కావాల్సిందే, దానికోసం మీరు ఏది కూడా చేయడానికి వెనక ముందు ఆలోచించారు. ఇది పట్టుదల ఏదైతే ఉందో ఇది చాలా గట్టిగా ఉండాలి. అది మీ దగ్గర ఉండడం వల్ల మీరు అనుకుని తప్పకుండా మీరు సాధించి తీరుతారు. ఆరోగ్యపరంగా కనుక చూసుకుంటే ఆరోగ్యపరంగా మరీ అంత దిగులు పడే అవసరం అయితే లేదు. ఎందుకంటే షష్టాధిపతి మీ రాశాధిపతి అవ్వడం వల్ల మీ భావంలోనే ఉంటాడు. అదే రకంగా 9 అంటే అష్టమాధిపతి కూడా దేవగురు బృహస్పతి అవ్వడం వల్ల అది కూడా మీ రాశిలో ఉండడం వల్ల కాస్త ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉండబోతుంది. ప్రత్యేకంగా ఏంటంటే ఆరోగ్యపరంగా దెబ్బతినే అవకాశం నేను ఎక్కడ చెప్తున్నా అంటే ఎవరికైతే ప్రత్యేకంగా థైరాయిడ్ ప్రాబ్లం ఉందో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైతే పైల్స్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి కాస్త ఇంకా ఆపరేషన్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ఎవరికైతే ప్రత్యేకంగా బై బర్త్ నుంచి అలా హార్ట్కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉందో వాళ్ళకి ప్రాబ్లం అయితే మరీ పెరగబోతుంది. అటు పక్కన కాస్త ఖర్చులు అయితే ఎక్కువగా కలగబోతున్నాయి. ఈ హెల్త్ పరంగా నేను చెప్పిన ఈ డిసీజ్ వాళ్ళకి కాస్త ఖర్చు అయితే ఆటోమేటిక్గా అయి తీరుద్ది. లవ్ కనుక చూసుకుంటే ప్రేమ జీవితంలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రేమించుకుంటారో లేకపోతే ప్రేమించి ఎవరైతే విడిపోయారో వాళ్ళ జీవితం కనుక మేము పరిశీలించినట్లయితే అది అంత బాగా అయితే కనిపించట్లేదు.
ప్రెజెంట్ సిచ్యువేషన్ కనుక చూసుకుంటే ప్రేమ జీవితం లోపల ఇంట్రెస్ట్ అయితే ఎవరు లేరు. వృషభ రాశి వారు ఇంట్రెస్ట్ లేరు. మీకు అనిపించవచ్చు ఉన్నట్టు అని అనిపించవచ్చు, కానీ వాళ్ళు నిజంగా లేరు. కానీ వాళ్ళకి అది ఒక రకమైన మాయ లాంటిది. అది నిజం అంటే అది మనంగా సొంతంగా మనం మనం ఊహించుకున్నది ఒక భావన అంతే. అది నిజమైన స్థితి అయితే కాదు. వన్ సైడ్ అనుకోవచ్చు, దాన్ని ఈక్వల్ అని మనం చెప్పలేము. కానీ మీ ఫీలింగ్ మీకోసం బాగుంటది, మీ ఫీలింగ్ మీకోసం బాగుంటది. ఎందుకంటే ఎవరి ఫీలింగ్ వాళ్ళకి నచ్చుద్ది కాబట్టి దానిలో నేను ఎలాంటి రకమైన మాట అనట్లేదు. కానీ ఏంటంటే ఈ పంచమాధిపతి కేతు నైన్త్ దృష్టి రాశి పైన ఉండడం వల్ల, ఈ పంచమాధిపతి పైన ఉండడం వల్ల కాస్త లేనిది ఉన్నట్టు అనిపిస్తుంటది. ఒక వ్యక్తి మనతో మాట్లాడితే అది ఏదో మనం సంబంధం అనుకుంటాం తప్ప అది ఏదో పరిస్థితి అనుసారంగా జరిగిన అలాంటి విషయం మనం అంత సీరియస్ తీసుకునే అవసరం అయితే లేదు. ప్రేమ జీవితం లోపల అది మీరు అనుకునే విషయం పరంగా ఉండబోతుంది. కానీ ఎవరైతే నిజంగా ప్రేమించుకున్నారో, పెళ్లి కోసం వెళ్తున్నారో, అలాంటి సీరియస్ గా ఎవరైతే ప్రేమించుకుంటున్నారో వాళ్ళకైతే పర్వాలేదు, బాగుండబోతుంది. ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకుంటే ఫైనాన్షియల్ కండిషన్ వృషభ రాశి వారికి డబ్బు వచ్చుద్ది, డబ్బు ఖర్చు అయిపోతుంది. డబ్బు వచ్చుద్ది, డబ్బు ఖర్చు పోద్ది, కానీ డబ్బు మీ దగ్గర ఆగదు. డబ్బు వచ్చుద్ది, డబ్బు ఖర్చు అయిపోతుంది, కానీ డబ్బు మీ దగ్గర ఆగదు. ఎందుకు? వాయ్ రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. ద్వాదశాధిపతి సప్తమాధిపతి ద్వాదశ స్థానం ఉండడం వల్ల ఈ ద్వాదశాధిపతికి పాపకర్తరి యోగం. రాశి లోపల రవి, రాశి నుంచి ద్వాదశం లోపల, రాశి నుంచి ఏకాదశం లోపల రాహు ఉండడం వల్ల ఇది భావం ఖర్చులో ఎక్కువ ఉండడం వల్ల కాస్త ఖర్చులు అవుతాయి. ముందు నుంచి లీగల్ ప్రాబ్లం ఏదైనా కోర్ట్ కేసు, పోలీస్ కేసు లాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అటు పక్కన ఖర్చు అయితే మరీ పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. అలాంటి ఏం లేకపోయినా కూడా టూర్, ట్రావెలింగ్ ఏదైనా అనుకోండి, క్లైమేట్ సరిగ్గా లేకపోవడం వల్ల ఏదైనా అంటే అనుకోకుండా జరిగిన ఖర్చు, ఆకస్మికంగా జరిగే ఖర్చు ఈ 15 రోజుల్లో మీకు తప్పకుండా వచ్చి తీరుద్ది. కానీ ఖర్చు ఉంటే అప్పులు చేసి ఖర్చు చేస్తారా, లేకపోతే ఉన్న ఖర్చు డబ్బు అయిపోతుందా? ఉన్న డబ్బు అయిపోతుంది. కానీ అప్పు ఈ 15 రోజులు చేసే అవకాశం కనిపించలేదు. ఎప్పుడైతే శుక్రుడు రాశి పరివర్తన చేసుకుని మిథునం లోపల ప్రవేశిస్తాడు అంటే మీరు చూసుకున్నట్లయితే 12th జూన్కి ఎప్పుడైతే శుక్రుడు రాశి పరివర్తన చేసుకుంటాడో అప్పుడు కాస్త అప్పు పెరగబోతుంది. అది అర్థం చేసుకోండి. అదృష్ట సహకారం మనం లాస్ట్ మాట్లాడుకుందాం. మ్యారీడ్ లైఫ్ కనుక చూసుకుంటే దాంపత్య జీవితం వృషభ రాశి వారికి ప్రెజెంట్ ఈ టైం లోపల దాంపత్య జీవితం లోపల వృషభ రాశి వారికి బాగానే ఉండబోతుంది. కాస్త మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళు ఏదైతే ఆలోచించుతున్నారో దానికి మీరు సమర్థించలేకపోయినట్లయితే వాళ్ళ కోపం వస్తుంది. దానికి మీరు సమర్థించలేకపోతే కోపం వస్తుంది. ఎందుకు అలా అంటున్నా తెలుసుకోండి. ఈ వృషభ రాశి వారికి ప్రెజెంట్ లోపల రాశి లోపల 4 గ్రహాలు ఉన్నాయి. 4 గ్రహాలు, ఎలిమెంట్స్ వేరే వేరే. బుధుడు పృథ్వీతత్వ, రవి అగ్నితత్వ, గురు ఆకాశతత్వ, శుక్రుడు జలతత్వ.
4 elements in one sign ఒకటే రాశి ఉండడం వల్ల ఎప్పుడు ఏ ఎలిమెంట్ ఎక్స్పోర్ట్ అవుతుందో, ఏ ఎలిమెంట్ ఎప్రెస్ అవుతుందో తెలిసి రాదు. కాబట్టి వీళ్ళని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే మనము వాళ్ళు ఇప్పుడు సిచ్యువేషన్ ఇలా ఉన్నట్టు తర్వాత ఉండరు, మారుతుంటాయి. పరిస్థితి అనుసారంగా మారే రాశి ప్రెసెంట్ లో వృషభ రాశిలో ఉండడం, వృషభ రాశిలో ఉండడం వల్ల ఈ గురువు, శుక్రుడు, రవి, బుధుడు ఉండడం వల్ల చాలా మంచి యోగం. ఈ ఇప్పుడు ప్రెసెంట్ పుట్టిన జాతకు వృషభ రాశి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటది. కానీ ప్రెసెంట్ సిచ్యువేషన్ వీళ్ళు మల్టీ టాలెంటెడ్ పర్సన్ ఉంటారు. అలాగే వృషభ రాశి వారు ప్రెసెంట్ అదే సిచ్యువేషన్ నడుస్తుంది. వ్యక్తిత్వంలో చాలా మార్పులు చేసుకోవాలని, వ్యక్తిత్వంలో చాలా మార్పులు చేసుకోవాలి. ఒక రకమైన చెప్పాలంటే చాలా బుద్ధితో ఆలోచించకన్నా కాస్త మనము తెలివి కనుక ఉపయోగించి ప్రెజెంట్ సిచ్యువేషన్ మనం ఎలా డీల్ చేయగలుగుతాము, ఈ నాలెడ్జ్ ప్రెజెంట్ వృషభ రాశి వారి దగ్గర అయితే ఉంది. దాంపత్య జీవితం కూడా అదే రకంగా పరివర్తన కాబోతుంది. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళు ఏదైతే మార్పు చేయాలని అనుకుంటున్నారో, చేద్దామని అనుకుంటున్నారో దానికి మీరు సమర్థించండి. లేకపోతే అయితే ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. కాబట్టి ప్రెజెంట్ ఎవరైతే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారో వృషభ రాశి వారు జాతకం చూసి పెళ్లి చేసుకోండి. నేను ఎందుకు మరీ అంత చెప్తున్నా అర్థం చేసుకోండి. సప్తమాధిపతి రాశి నుంచి ద్వాదశంలో పాపకర్తరి యోగంలో ఉన్నాడు. గురువు చూస్తున్నాడు, నేను గురువు దానికి తప్పు అనట్లేదు, కానీ శని 10th దృష్టి కూడా ఈ సప్తమ స్థానానికి ఉంది. శని 10th దృష్టి కూడా సప్తమ స్థానానికి ఉంది. అదే రకంగా రాహు 9th దృష్టి కూడా సప్తమ స్థానానికి ఉండడం వల్ల మీతోటి మిస్ అండర్స్టాండింగ్ లోపల ఇది అవుతుంది, ప్రాబ్లం అవుతుంది. అండ్ దాంతోపాటు కుజుడు కూడా చూడడం వల్ల వృశ్చిక రాశి ప్రెజెంట్ సిచ్యువేషన్ లోపల కాస్త ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయి ఉండడం వల్ల దాంపత్య జీవితం పెళ్లి చేసుకునేటప్పుడు ఒకవేళ ఎవరికైతే పెళ్లి కాదులేదో వాళ్ళు చేసుకోవాలని వెళ్తున్నారో వాళ్ళు కొన్ని జాతకం చూసి చేసుకోండి. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ లోపల కాస్త వృషభ రాశి వారికి రెస్పాన్సిబిలిటీ పెరగబోతున్నాయి. ఆ రెస్పాన్సిబిలిటీతో పాటు కాస్త బాధ కూడా పెరుగుద్ది. నేను బాధ ఎందుకు పెరుగుద్దని అర్థం చేసుకోండి. ఒక విషయం తెలుసుకోండి. ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, తక్కువ వయసులో ఉన్నాడు. వానికి చాలా చాలా పనులు చెప్తే వానికి చాలా కోపం వస్తుంది. ఆ సరే పర్లేదు, ఇంకా వాడు పని చేస్తుండే, ఇంకా వానికి ఇంకా అవసరం ఉంది, పని చేయాల్సింది చేస్తున్నాడు. కానీ ఒక వ్యక్తి చేస్తున్నాడని మరీ ఎక్కువ ఉపయోగించుకోకూడదు, చేస్తున్నాడని మరీ ఎక్కువ ఉపయోగించుకోకూడదు. అలాంటి స్థితి ఇప్పుడు ప్రెజెంట్ వృషభ రాశి వారితో ఉండబోతుంది. అలాంటి స్థితి ప్రెజెంట్ వృషభ రాశి వారితో ఉండబోతుంది. ఫ్యామిలీ లోపల కాస్త వీళ్ళని చిన్న చిన్న విషయాలకి కాస్త బాధపడడం ఇది రాబోయే రోజుల్లో స్వాభావికమైన స్థితి కలగబోతుంది. కానీ సంతానం గురించి చాలా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. జాబ్ కనుక చూసుకున్నైతే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో జాబ్ లోపల బాగుండబోతుంది. జాబ్ లోపల బాగుండబోతుంది. ఎందుకంటే కేంద్ర స్థానం లోపల గ్రహాలు చాలా బలమైన స్థితిలో ఉన్నాయి. శని, గురువు, శుక్రుడు, రవి, బుధుడు ఇది కేంద్ర స్థానంలో బలమైన స్థితిలో ఉండడం వల్ల మీకు బాగానే ఉంటుంది. అది ఇంకో విషయం, రాశి నుంచి ఏకాదశిలో రాహు ఉండడం వల్ల ఇది కార్యక్షేత్రాల లోపల కొన్ని విషయాల్లో మీకు అనుకూలంగా ఉండి తీరుద్ది. మీరు ఏదైతే చేసే పని లోపల పరివర్తన చేసుకోవాలని అనుకుంటున్నారో ఇంత తొందరగా ఎలాంటి రకమైన పరివర్తన చేయకండి. ఒకవేళ మరి అవసరం ఉంది ట్రాన్స్ఫర్ కోసం చాలా చేసుకోవాలనుకున్నట్లయితే మీ నాన్నగారు ఏం చెప్తారు ఆ మాట వినండి, దాని తర్వాతనే మీరు అడుగు ముందుకేయండి.
ఓవరాల్ గోచర గ్రహస్థితి పరిశీలన చేసిన తర్వాత అదృష్ట సహకారం కనుక వృషభ రాశి వారు కనుక చూసుకున్నది 82% ఉంది. 82%. ఇది నేను ఏ విధంగా చెప్పానంటే గోచరంలో గ్రహస్థితి ఆధారంగా చెప్పాను నేను. ఈ 82% గోచరంలో గ్రహస్థితి ఆధారంగా నేను చెప్పడం జరిగింది. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని మీరు తెలుసుకోవడం ప్రయత్నించండి. అయినా మీకు కొన్ని పరిహారాలు అవసరము. మనం రాబోయే రోజుల్లో జూన్ లోపల మొత్తం నెల న్యూ రెమెడీస్ చేయడం అంటే వీడియో చేయడం జరిగింది. అది మీరు అప్పుడు చూడడానికి మీరు ప్రయత్నించండి. 3 డేస్ తర్వాత మనం ఛానల్ లోపల అప్లోడ్ చేయబోతున్నాము. మీరు కుదిరినట్లయితే ఆ 3 రెమెడీసే డైలీ చేయండి, డైలీ చేయండి. ఒకటే చోటు కొట్టి కొట్టి కనుక కొడితే ఆ రాయి పగులుద్ది. ఇక్కడొక దెబ్బ, ఇక్కడొక దెబ్బ, అక్కడొక దెబ్బ కొడితే అది పగలదు. ఒకటే చోటు కొట్టండి, చాలా అద్భుతంగా పగులుద్ది. పరిహారం కూడా ఒకటే చేయండి, ఒక 3 చేయండి, గట్టి చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది నెరవేరే అవకాశం ఎక్కువ ఉంటాయి. శ్రీమాత్రే నమః.